మీరా ఇలా వచ్చారే?
ఈయనకి మరొకరికి యాక్సిడెంట్ అయింది.
ఎవరు
తెలియదు. పాపం ఒకరు కళ్ళు పోయాయి, మరొకరు కాళ్ళు విరిగిపోయింది.
ఎలా జరిగింది?
ఎవరో కావాలని చేశారు.
కావాలని చేశారా?
చంపాలని ప్రయత్నించారు.
ఏంటి చంపాలనా? మనిషిని మనిషి దోచుకోవటం, మనిషిని మనిషి చంపుకోవటం, ఇదే ప్రపంచమైపోయింది. నేను డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి చూపించేస్తాను. మీరు వార్డులోనే ఉంటారు. రండి.
అవునరా, ఆ గొంతు ఆ గొంతు ఎక్కడో విన్నట్టుంది. ఆ గొంతు ఎవరిదో కాదురా, జానకిదే. ఏమిట్రా నీ పిచ్చితనం? జానకి ఇక్కడికి ఎలా వస్తుంది? మనం ఇక్కడికి ఎలా వచ్చాం? వాళ్ళని వెతుక్కుంటూ మనం వచ్చాం. ఆ చేసలో ఉన్న నీకు ఆ గొంతు అలా వినిపించుంటుంది. అంతేనంటావా? అంతేరా.
స్కానింగ్ తీసుకురమ్మన్నారు.
చూడండి, అప్పుడప్పుడు తీసురండి.
జానకి,
అన్నయ్య,
జానకి, నువ్వా? జానకి,
అన్నయ్య,
నువ్వేనమ్మా? వాడు చెప్పింది నిజమేనమ్మా. నీ గొంతే, నీ గొంతేనమ్మా వాడు విన్నది.
ఆయన ఆయన ఎక్కడన్నయ్యా?
నువ్వు చూసావమ్మా?
నేను చూసానా?
అవునమ్మా, నీ కళ్ళ ముందు నుంచి స్ట్రెచ్చర్ మీద తీసుకెళ్లారే, అది వాణ్ణి.
ఆయన ఆయనను చూడలేదా?
చూడలేదమ్మా. భగవంతుడు చూడటానికి వీలు లేకుండా చేశాడు. వాడు చూపు తీసుకెళ్ళిపోయాడమ్మా.
అన్నయ్య, ఏమండి
జానకి,
ఏమండి
జానకి, అవునరా, మన జానకిరా. నువ్వు విన్న గొంతు జానకిదేరా. జానకి, జానకి,
ఏమండి, ఏమిటండి ఈ ఘోరం?
ఇందులో ఘోరమే ఉంది జానకి. ఇది జరిగింది కనుకనే మేము ఇక్కడికి రాగలిగాం, నిన్ను కలుసుకోగలిగాం. రాధమ్మేది? ఏమిటమ్మా రాధేది? జానకి, చెప్పు జానకి, ఏమైందమ్మా? చెప్పు జానకి, ఏం జరిగింది జానకి? చెప్పమ్మా. రాధేది? చెప్పు జానకి, రాధమ్మ ఏమైంది? పిల్లలు ఎక్కడున్నారు? జానకి, చెప్పు జానకి. జానకి, ఏమైందమ్మా?
మీరా?
ఏమిటా షాకు? వీళ్ళు చచ్చారు కదా, మళ్ళీ ఎలా వచ్చారు అనా?
మేము అంత తేలిగ్గా చస్తామా? మా చావు చూడాలనుకునే వాళ్ళ చావు మేము చూడొద్దు. రా,
ఏమిటిది?
మీరిద్దరు మేమిద్దరం.
ఆ ఇద్దరూ లేని లోటు మేమిద్దరం తీరుస్తాం.
ఛీ, మీ బ్రతుకులు తగలయ్యా. ఇలాంటి కుక్క బ్రతుకు బ్రతికే కంటే చావకూడదు.
ప్రజల దృష్టిలో ఇప్పుడు మేము చచ్చిపోయే ఉన్నాం.
ఎలాగో చచ్చాం గనక మీ మొగుళ్ళేదో సాధిస్తారు అని మీరు అనుకుంటున్నది ఉత్త భ్రమాని చెప్పడానికి
మీ మీద మాకున్న భ్రమ తీర్చుకుని ఫారిన్ వెళ్ళిపోదామని వచ్చాం.
వస్తే మిమ్మల్ని కూడా తీసుకుపోతాం.
వదినా, నువ్వు ముందు పిల్లల్ని తీసుకొని వెళ్ళిపో. నువ్వు రావద్దు వదినా,
పానకాలు, వెళ్ళి దాన్ని పట్టుకో.
ఆల్రెడీ నేను నేను పట్టుకున్నాను, నువ్వు పైగా విసురు కూడా పెట్టు, నువ్వే వెళ్ళు.
నువ్వు వెళ్ళిపో వదినా, పిల్లల్ని తీసుకొని వెళ్ళిపో వదినా.
అబ్బా, ముందు నేను పట్టుకున్నాను కదా దీన్ని, నువ్వు వెళ్ళి దాన్ని పట్టుకో.
నువ్వు వెళ్ళు, నా మాట విని.
నా మాట విను,
అబ్బా, నువ్వు వెళ్ళి పట్టుకో.
వెళ్ళరా, వెళ్ళకపోతే పేటలో ఉన్న జడ నువ్వు వెళ్ళు,
వెళ్ళు వదినా.
పానకాలు, అది వెళ్ళిపోతాను, నువ్వు వెళ్ళి పట్టుకో.
నువ్వు వెళ్ళు,
అరే నేను పట్టుకో, వెళ్ళరా.
నువ్వు వెళ్ళు.
అయ్యగారు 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 రాధమ్మ గారు చచ్చిపోయారండి.
ఎలా చచ్చిపోయింది?
అయ్యగారు.
సరే, ముందు మీరు వెళ్ళి దీన్ని పట్టుకోండి.
మీరు చచ్చి మమ్మల్ని జైలుకు పంపారు. మీరు బ్రతికి మా వాళ్ళందరినీ చంపారు. మనం చూసింది నిజం, మనం ఊహించింది నిజం. వాళ్ళే వాళ్ళే ప్రపంచం కళ్ళు కప్పడానికి అప్పుడు చచ్చారు, ఇప్పుడు చట్టం కళ్ళు కప్పి బ్రతుకుతున్నారు.
అంటే ఇప్పుడున్న వాళ్ళు వాళ్ళ కొడుకులు కదా?
కారు.
మరి
దేశాన్ని మోసం చేయడానికి వేషాలు వేసుకు తిరుగుతున్నారు. మా బ్రతుకు మాకు కాకుండా చేశారు, నా చెల్లెల్ని మాకు దూరం చేశారు, మా బిడ్డల్ని మాకు కాకుండా చేశారు. వీళ్ళని ఈ ప్రపంచంలోనే లేకుండా చేయాలి.
ఏమండి, మీ బిడ్డలు ఎక్కడికి పోలేదు, వాళ్ళున్నారు.
ఉన్నారా?
అవును, మీ ఇద్దరిలాగే ఇద్దరున్నారు.
ఎక్కడ ఎక్కడున్నారు?
జైల్లో ఉన్నారు.
జైల్లోనా?
నాతో పెట్టుకోవద్దు, డొక్క చిరిగిపోతుంది. పెట్టే.
సార్, మీతో మాట్లాడాలని వచ్చారు.
ఎవరొచ్చినా సరే డొక్క చిరిగిపోతుంది. పెట్టే.
అది కాదు సార్, సినిమా హీరోయిన్లు జయప్రద, జయసుధ వచ్చారు.
జయప్రద, జయసుధ, జయప్రద, జయసుధ.
నమస్కారం సార్.
నమస్కారం సార్.
నమస్కారం. మీరు మీరేనా? ఏమిటి ఇలా వచ్చారు?
పక్కన షూటింగ్ జరుగుతుంది, సరదాగా మేము చూసి వెళ్దామని వచ్చాం.
ఆహా, ముందు మీరు ఇలా కూర్చోండి, కూర్చోండి.
Thank you.
Very good. చెప్పండి, ఏం కావాలో చెప్పండి.
మేము ఇద్దరం కలిసి ఒక సినిమా తీయాలనుకుంటున్నామండి. నేను ప్రొడ్యూసర్, అది డైరెక్టర్.
మీరు సినిమాలు చేయడమే కాకుండా తీయాలని కూడా అనుకుంటున్నారా? మీరు ప్రొడ్యూసర్, కంగ్రాచులేషన్స్. మీరు డైరెక్టర్, కంగ్రాచులేషన్స్. మీరు డైరెక్షన్ మొదలు పెడితే మొత్తం డైరెక్టర్స్ అందరూ అవుట్.
Thank you. చూడండి, మేము తీసే పిక్చర్లో ఒక జైలు సీక్వెన్స్ ఉంది. అందుకని ఇక్కడ జైల్లో ఉన్న ఖైదీలందరినీ చూసి రియలిస్టిక్ గా తీయాలన్నదే మా కోరిక.
మీరు తీయటం మొదలు పెడితే రియలిస్టిక్ గానే తీయాలి.
మీరేమనుకోకపోతే ఒక్కసారి చూపిస్తారా?
మీరైతే మొత్తం అంతా చూపించేస్తాను. అందులో నా డ్రీమ్ గర్ల్, మీరు నా స్వప్న సుందరి.
Thank you, thank you very much.
ఆవిడేనా మీ స్వప్న సుందరి?
మీరు నా స్వప్న నాయిక, my dream heroine. Come on, come on. వీడెవడో తెలుసా? అనుమానం మొగుడు. వీడేం చేశాడో తెలుసా? భార్యను పెట్రోల్ పోసి తగలబెట్టాడు. దానికి మేమేం చేసామో తెలుసా? వాడిని తగలబెట్టి పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష వేశాం. వాడు వచ్చి ఎన్ని రోజులు అయిందో తెలుసా? పదిహేను రోజులు. వాడు ఇంకా ఎన్ని రోజులు ఉండాలో తెలుసా?
ఇంకా ఐదు సంవత్సరాలు ఉంది బాబు.
పారిపోదాం అనుకుంటున్నావా? Thirteen years and three hundred three hundred మీకు చూపించాల్సింది ఇంకా చాలా ఉంది. కమాన్ రండి.
వీళ్ళెవరో తెలుసా? Most dangerous elements of the city. వీళ్ళిద్దరు ఏం చేశారు తెలుసా? జాయింట్ కి ఒక మర్డర్ చేశారు. నాతో పెట్టుకోవద్దు, తొక్క చిరిగిపోతుంది.
ఏమి ఇట్రా, వీళ్ళిద్దరు కృష్ణ కృష్ణరాజులా లేరు?
అవునే, కరెక్ట్ గా అలాగే ఉన్నారు.
ఆరడుగుల పొడవు మణుగున్నారు కోపం ఉన్న ప్రతివాడు కృష్ణరాజు కాడు. ముక్కు ముఖం బాగుండి ఎర్రగా బుర్రగా ఉన్న ప్రతివాడు కృష్ణ కాడు. They are heroes, వీళ్ళు జీరోస్. ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు. కమాన్ కమాన్ రండి.
ఏమండి?
సార్ సార్ అన్ని బాగున్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. కాకపోతే ఒక చిన్న డౌట్.
What
jail సెల్లో బాత్రూమ్స్ కట్టిస్తే ఎలా ఉంటుంది?
good idea. ఈ ఐడియా నేను గవర్నమెంట్కి ఎప్పుడు చెప్పా, మీకు తెలుసా?
ఏమిటి? ఆవిడ ఆవిడ మా అమ్మ.
అవును.
నాకు నాన్న ఉన్నారా? మా నాన్నగారు బ్రతికే ఉన్నారా?
సార్, మీరు జైల్లో ఖైదీలు సరిగ్గా చూడలేదనుకోండి, వాళ్ళు విడుదలయ్యాక మిమ్మల్ని మర్డర్ చేస్తే ఎలా ఉంటుందంటారు?
Very good idea. ఈ ఐడియా నేను గవర్నమెంట్ వెరీ బ్యాడ్ ఐడియా. అందుకే నేను ఖైదీలని బ్రదర్స్ లా ట్రీట్ చేస్తాను.
సరే, మీ ప్రయత్నంలో మీరుండండి, మా ప్రయత్నంతో మేము.
కలిసావా? ఏమన్నారు?
ఏమంటారమ్మా, చాలా సంతోషించుంటారు. ఇన్నేళ్లుగా తల్లినే చూడని ఆ బిడ్డలు తల్లి ఉందని తెలిస్తే ఎలా ఉందో ఎక్కడుందో కలుసుకోవాలని, తనివి తీరా మాట్లాడాలని ఏ బిడ్డ కనిపించదమ్మా.
కరెక్ట్. వాళ్ళు ఏమనుకున్నారు అదే నువ్వు అన్నావు. మరి ఎలా వస్తారు? వచ్చేస్తారు.
ఎలా వస్తారే?
ఎలా ఏమిటమ్మా, వాళ్ళు హీరోస్ కదా, ఎలాగైనా వస్తారు. వచ్చేస్తారు.
సార్ సార్ కృష్ణరాజాలు జైలు నుంచి తప్పించిపోయారు సార్.
వచ్చేసారా బాబు?
ఆ కల్పన రాగిణి వెళ్ళేరి.
మీ నాన్నగారిని మామయ్య గారిని తీసుకురావటానికి హాస్పిటల్కి వెళ్ళారు బాబు. అరుగు వాళ్ళు వచ్చేశారు.
ఏమండి, అబ్బాయి అండి చూడండి.
బాబు, బాబు, నాన్న, బాబు.
బాబు, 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 నాన్న, నాన్న.
Inspector A B C D Rao here.
Jail నుంచి ఖైదీ number one nought eight one nought nine Kishan రాజాలు తప్పించుకున్నారు.
Is it?
వాళ్ళు ఎక్కడున్నా సరే మీరు వెంటనే పట్టుకుని అరెస్ట్ చేయండి.
Yes sir. Silly.
చెప్పండి, ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారో చెప్పండి. మీకు జరిగిన అన్యాయానికి ఎలా ప్రతీకారం తీర్చుకోమంటారో చెప్పండి.
మనం తీర్చుకోవాల్సింది ప్రతీకారం కాదు, వాస్తవాలు న్యాయస్థానానికి తెలియపరచడం. న్యాయస్థానం ఏం తీర్పిస్తుందో వేచి చూద్దాం. ఇచ్చిందిగా తీర్పు, చేయని నేరానికి పద్నాలుగు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష అనుభవించమని.
నిజమే, మేం నేరం చేయలేదని, ఏ నేరానికి మాకు శిక్ష విధించారో వాళ్ళు బ్రతికే ఉన్నారని, మేము అన్యాయంగా శిక్ష అనుభవించామని న్యాయస్థానానికి తెలియాలిగా.
తెలిస్తే న్యాయస్థానం ఏం చేస్తుంది? జరిగిపోయిన పద్నాలుగు సంవత్సరాలు తిరిగి తీసుకొచ్చి మీ చేతుల్లో పెడుతుందా?
మీరు దూరం చేసుకున్న మీ భార్యాబిడ్డల ప్రేమానుబంధాలని, పసితనంలో మేము పోగొట్టుకున్న ఆప్యాయతను పట్టి తెచ్చి మన గుండెల్లో పోస్తుందా?
చనిపోయిన నా తల్లిని ప్రాణాలతో తిరిగి తీసుకొస్తుందా?
కూలిపోయిన నా తల్లి ఆవేదనను తిరిగిస్తుందా?
చెప్పండి.
నిజమే, అవేమీ ఇవ్వలేదు. అలాగని కత్తి కట్టి మీరు వాళ్ళని చంపితే జీవితంలో మేమేమేం పోగొట్టుకున్నామో అవన్నీ మీరు పోగొట్టుకుంటారు.
పోతే పోనివ్వండి, మా భవిష్యత్ ఏదో అవుతుందని, మేము నాశనం అయిపోతామని మీకు జరిగిన అన్యాయం తెలిసి నోరు మూసి కూర్చోవడం మా వల్ల కాదు.
వాళ్ళని జుట్టు పట్టుకుని లాక్కొచ్చి మీ కాళ్ళ మీద పడేస్తాం. వాళ్ళని క్షమిస్తారో శిక్షిస్తారో మీ ఇష్టం.
ఆవేశపడొద్దు. మీ వయసులో వీళ్ళు కూడా ఇలాగే దూకారు. ఫలితం చెట్టుకొకళ్ళం పుట్టుకొకళ్ళం అయ్యాం. మళ్ళీ ఆ స్థితి రానివ్వకండి. పెద్దవాళ్ళు చెప్పినట్టు చేయండి, పెద్దవాళ్ళు చెప్పినట్టు చేయండి.
అది చెప్పడానికి జైలు నుంచి తప్పించుకొచ్చారా? మిమ్మల్ని నమ్మటానికి వీల్లేదు. ఇప్పుడే పోలీసులు ఫోన్ చేస్తాను.
ఆ పని చేస్తే యమధర్మరాజును పిలిపిస్తాం మీ ప్రాణాలు పట్టుకోవడానికి. జాగ్రత్త.
పెద్ద మనుషులని వాస్తవాలు తెలుసుకుని న్యాయం జరిపిస్తారని వస్తే అన్యాయం చేస్తారా? సరే, నిజాన్ని ఎలా బయట పెట్టాలో అలాగే బయట పెట్టిస్తాం.
అయితే ఆ ఇద్దరే ఈ ఇద్దరు అంటారు. అవునండి. సిలి, ఒకే రూపంలో ఉన్నంత మాత్రాన వాళ్ళు వీళ్ళెలా అవుతారు?
లేదండి, లేదు. వాళ్ళు మమ్మల్ని చూడగానే భయపడ్డారు, మమ్మల్ని చంపడానికి ప్రయత్నించారు. కావాలంటే మీరు సిఐడీలను పెట్టండి, నిఘా వేయండి, నిజానిజాలు తెలుసుకోండి, మేము నిర్దోషులు అని చెప్పండి.
Hello, what inspector?
What you want?
I want both of you.
Both?
Both? Why?
మీ పేర్లేమిటి?
Satyababu,
Rambabu.
Silly, మీ అసలు పేర్లు?
అవే అసలు పేర్లు.
మీ అమ్మ బాబు పెట్టిన పేర్లా?
ఎస్, మా ఫాదరు మదరు కలిసి పెట్టిన పేరు.
మీకు తెలుసా?
ఎస్.
మీ నాన్నలు అచ్చు మీలాగే ఉంటారు కదా?
ఎస్.
మీరు చూసారా?
ఎస్.
ఎక్కడ?
ఇక్కడే.
వాళ్ళు ఎప్పుడో చచ్చిపోయారు కదా. వాళ్ళని ఎక్కడ చూశారు, ఎప్పుడు చూశారు, ఎలా చూశారు?
వాళ్ళు చావడానికి ముందు.
చావడానికి ముందు మీరు పుట్టలేదు కదా?
నో, పుట్టాం.
ఎక్కడ పుట్టారు, ఎలా పుట్టారు?
అప్పటికి మేము బచ్చాలం కదా, డీటెయిల్స్ మాకు తెలియవు.
మీరు ఫారిన్ నుంచి వచ్చారు కదా?
ఎస్.
మిమ్మల్ని ఫారిన్ ఎవరు తీసుకెళ్లారు?
మేమే వెళ్ళాం.
మీరు బచ్చాలు కదా, ఎలా వెళ్ళారు?
అది అది
అదే సిల్లి. మీరు సిల్లి, మీ వేషాలు సిల్లి, మీ బతుకులు సిల్లి. మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను, పదండి.
ఇన్స్పెక్టర్ గారు, ఆయన్నేనా నన్ను కూడా?
Shut up.
Hello, just minute, phone మీకే సార్.
Silly. హలో, ఎస్ సార్. అది కాదు సార్, వీళ్ళని. I'm sorry sir. Yes sir, వచ్చేస్తున్నాను సార్. Yes sir.
ఈ ఫోన్ ఎక్కడి నుంచి వచ్చింది సార్?
ఈ ఫోన్ ఎక్కడి నుంచి వచ్చిందో, ఎవరు చేశారో నాకంటే మీకే బాగా తెలుసు.
ఈ ఫోన్ ఎవరు చేసి ఉంటారట?
ఒకవేళ మనవాడు ఎవడైనా హోమ్ మినిస్టర్ ఫోన్ చేసి.
నేనే ఫోన్ చేసి ఏర్పాటు చేశానండి.
వీడికి నీ వివరాలు ఎలా తెలుసుంటాయి?
ఆ ముసలి వాళ్ళు పోలీసుల దగ్గరికి వెళ్ళారు, మీ మీద కంప్లైంట్ చేశారు.
అది నీకెలా తెలుసు?
అది అడగద్దు, అదే నా పని. ఆ ముసలి వాళ్ళు పట్టు విడిచిపెట్టరు, ఈ కుర్రవాళ్ళు మిమ్మల్ని పట్టుకోకుండా నువ్వు ఉండరు.
విడిచిపెట్టాలంటే
ఒక్కటే పద్ధతి ఉంది, వాళ్ళకి మెదడు తిరిగిపోయే షాక్ ఇవ్వాలి.
దాంతో భయపడి మీ జోలికి రాకుండా పోతారు.
మనోహర్. Yes sir.
అమ్మా, ఏమిటమ్మా ఇదంతా? ఏం జరిగింది?
బాబు, వాళ్ళెవరో నాకు తెలియదు బాబు. వాళ్ళు వచ్చి జానకమ్మను బలవంతంగా లాక్కెళ్ళారు. నేను అడ్డుపడితే నన్ను తాడుతో కట్టేశారు.
ఎవరు వాళ్ళు? బావా, ఏమిటి బావా ఈ హడావిడి?
జానకి!
జానకి, నా జానకి వచ్చేసిందా? జానకి!
ఎవరమ్మా, ఎవరమ్మా నిన్ను?
బావా, ఏమిటి బావా? నా జానకి ఏమైంది? ఏమిటి జానకి? చెప్పు బావా, ఏమైంది జానకి? ఏం లేదు బావా, ఏం లేదు.
ఏ దుర్మార్గులు నిన్ను పొట్టన పెట్టుకున్నారమ్మా జానకి,
జానకి,
జానకి.
జానకి, జానకి!
జానకి, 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 జానకి.
మీరు కృష్ణార్జునులు కావచ్చు, అయినంత మాత్రాన కురుక్షేత్ర సంగ్రామంలో కథానాయకులని మాత్రం అనుకోకండి. అది పద్ధతి కాదు. జరిగిందేదో జరిగిపోయింది, అనుభవించిన శిక్ష ఏదో అనుభవించేశారు. మీరు అనుభవించిన శిక్ష తిరిగి తీసుకునేది కాదు, పోయిన పద్నాలుగు సంవత్సరాలు తిరిగి వచ్చేవి కావు. మమ్మల్ని ప్రభుత్వానికి పట్టివ్వాలని మీరు చేసే ప్రయత్నానికి ఇది తొలి కానుక. ఇప్పటికైనా మీ ప్రయత్నాలు ఆపండి. ఇంతకు మించి ఒక్క అడుగు ముందుకు వేసే ప్రయత్నం చేశారో మా దగ్గర రాగిణి, కల్పన ఇద్దరూ ఉన్నారు. రెండవ బహుమానంగా ఒకరు, మూడో బహుమానంగా మరొకరు వస్తారు. అప్పుడు కూడా విజృంభించారు మీ ఇద్దరు కొడుకులు అదే వ్యాన్లో ఇదే పెట్టెలో పంపించబడతారు.
రాక్షసులారా, ఎంతకు తెగించారా?
ఎవరు ఎవరు బావా?
వాళ్ళే వాళ్ళే బావా, ఆ రాక్షసులే జానకిని పట్టణ పెట్టుకున్నారు. మనం వాళ్ళ కోసం ప్రయత్నిస్తున్నామని, వాళ్ళని పట్టి ప్రభుత్వానికి అప్పగించాలనుకుంటున్నామని తొలి హెచ్చరికగా చెల్లాయిని చంపి మనకు పంపించారు.
ఆ పసి వాళ్ళు చెప్పిందే నిజం. చట్టం చుట్టూ న్యాయం చుట్టూ తిరగటమే తప్ప మనకు న్యాయం ఎక్కడ జరుగుతుంది అన్నారు. వాళ్ళని తీసుకొచ్చి మీ కాళ్ళ మీద పడేస్తాం, శిక్షిస్తారో క్షమిస్తారో మీ ఇష్టం అన్నారు. మన తెలివి తక్కువతనం, మన పిచ్చితనం, మన పెద్దరికం వాళ్ళ కాళ్ళని చేతుల్ని కట్టేశాయి.
What happened?
రండి ఇన్స్పెక్టర్, రండి.
What happened? ఏం జరిగింది?
ఏం జరిగితే మాత్రం మీరేం చేస్తారు ఇన్స్పెక్టర్? ఏదైనా జరిగిన తర్వాతేగా మీరు వచ్చేది.
సిల్లీ, ఏం జరిగిందో చెప్పండి.
నేను గుడ్డివాణ్ణి, కళ్ళ ముందే ఉందో చూడలేను. మీ చట్టం కూడా గుడ్డిదా ఇన్స్పెక్టర్? కళ్ళ ముందే ఉందో చూడలేరా?
చూడండి, అదిగో నా చెల్లెలి శవం, ఇదిగో ఉత్తరం. చెప్పండి మీ సమాధానం.
ఎవరు ఎవరిది పంపారు?
ఎవరా? మేము వచ్చి మొరపెట్టుకున్నామే, మేము ఎవరినో చంపామని శిక్ష అనుభవించాం, వాళ్ళు చావలేదు, బ్రతికి పెద్ద మనుషులా చలామణి అవుతున్నారండి, వాళ్ళని పట్టుకుని శిక్షించండి అని చెప్పామే. ఆ పెద్ద మనుషులేనండి, ఆ రాక్షసులేనండి.
ఇన్స్పెక్టర్, చేయని నేరానికి పద్నాలుగు సంవత్సరాలు శిక్ష అనుభవించాం. ఆ నేరం మేము చేయలేదు అని మీకు చెప్పినందుకు ఇప్పుడు ఈ శిక్ష అనుభవిస్తున్నాం. ఈ శిక్ష విధించారని మళ్ళీ మీతో మొరపెట్టుకుంటే రేపు ఇంకేం శిక్ష అనుభవించాలో దీనికి అంతం లేదా ఇన్స్పెక్టర్?
అంతం ఎక్కడుంది? పట్టుకోవడానికి పోలీసులు ఉన్నారు, విడిపించడానికి న్యాయవాదులు ఉన్నారు, శిక్షించడానికి పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, రక్షించడానికి కోర్టులున్నాయి, ఆపై సిఫార్సులున్నాయి.
ఇక మనం ఏ కోర్టుకి సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. మన ప్రశ్నలకు మనమే సమాధానం చెప్పుకుందాం. వాళ్ళను చంపి ఇదే మన సమాధానం అందాం.
అంతే.
No no, you should not take law into your hands. చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోకూడదు. ఈ కేసు నా చేతుల్లోకి తీసుకుంటాను. నా కళ్ళెదుట శవం ఉంది, చేతిలో సాక్ష్యం ఉంది. ఈ నేరం చేసిన వాళ్ళని కనుక్కొని వాళ్ళని పట్టుకొని జైలుకి పంపిస్తాను. It is my responsibility. నన్ను నమ్మండి ప్లీజ్. నాతో.